ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ హైకోర్టు కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ హైకోర్టు కీలక న్యూస్ అయితే విడుదల చేసిందనమాట. సో తెలంగాణ ప్రజలందరికీ కూడా బీసీ కుల గణనపై తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం అనమాట. మీరు చూసుకుంటే బీసీ కులగణన మూడు నెలల్లో చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. కులగణన పూర్తి చేసి నివేదిక సమర్పించాలని పేర్కొంది. బీసీ కులగణన చేపట్టాలని హైకోర్టులో రెండు వేల పంతొమ్మిదిలో పిటిషన్ దాఖలైంది. బీసీ సంఘం నేత ఎర్ర సత్యనారాయణ ఈ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై మరోసారి సీజే ధర్మాసనం విచారణ అయితే చేపట్టింది. బీసీ కులగణనపై సుప్రీంకోర్టు ఉత్తర్వులు అయితే ఉన్నాయని పిటిషనర్ అయితే పేర్కొనగా అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. దీంతో తాజా ఉత్తర్వులు ఇచ్చి పిటిషన్పై కోర్టు విచారణ అయితే ముగిసిందని చెప్పేసి చెప్పిందనమాట. కేవలం మూడంటే మూడు నెలల్లో తెలంగాణలో బీసీ కులగణన అయితే జరగబోతుంది. హైకోర్టు సంచలన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.